వందల కోట్ల ఆస్తులు, అంతకు మించి అనే రేంజ్లో సౌకర్యాలు. చిటికేస్తే చాలు కొండ మీద కోతైనా కళ్ళ ముందు వాలుతుంది. ఒక మాట చెప్తే చాలు మొత్తం పరివారం మొత్తం కాళ్ళ దగ్గర ఉంటుంది. ద్విచక్ర వాహనాల దగ్గర నుండి ప్రత్యేకమైన విమానాల వరకు లెక్కే లేదు. పైగా ప్రపంచంలోని పలు దేశాల్లో ఆస్తులు. ఇవన్నీ ఉంటే ఎవరైనా ఏం చేస్తారు? ఆస్వాదిస్తారు, అనుభవిస్తారు, అద్భుతాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు, ఇంకా సంపదని పెంచడానికి చూస్తారు. కానీ ఇన్ని ఆస్తులు కూడా అతనికి సంతృప్తిని ఇవ్వలేదు. అసలు డబ్బు అంటేనే అతనికి విరక్తి కలిగింది. ఈ జీవితం అంటేనే రుగ్మత వచ్చింది. ఆ తర్వాత ఇతడు ఎటువంటి మార్గాన్ని ఎంచుకున్నాడో అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమందికి డబ్బును చూసి మిడిసిపాటు ఉంటుంది, సంపదను చూసి పొగరుంటుంది, ఐశ్వర్యాన్ని చూసి తల బిరుసు ఉంటుంది. ఇవేవి కూడా అతనికి అలాంటి వాటిని కలిగించలేదు. పైగా అవంటే విరక్తి కలిగించాయి. ఒకప్పుడు అతనికి కూడా డబ్బంటే చాలా ఇష్టం ఉండేది. డబ్బు సంపాదించడం అంటే ఆసక్తి కూడా ఉండేది. అందువల్లే వందల కోట్లు సంపాదించాడు, తిరుగులేని స్థాయిలో ఉన్నాడు. కార్లు, విలాసవంతమైన భవనాలు, పలు సంస్థలు స్థాపించాడు. అందులో పనిచేసే వందలాది మంది కార్మికులు. ఇవన్నీ కూడా అతనిని మరో లోకంలో విహరింపచేశాయి. కాలం గడుస్తున్న కొద్దీ అతనికి డబ్బంటే విరక్తి కలిగింది, ఐశ్వర్యం అంటే కోపం వచ్చింది. ఇవన్నీ వద్దనుకున్నాడు. మోక్ష మార్గంలో వెళ్ళిపోవాలని భావించాడు. దానికి తగ్గట్టుగానే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాడు. ఆ వ్యక్తి పేరే హోషి తకాయుకి. ఈయన జపానుకు చెందిన వ్యక్తి. ఇతను కొంతకాలంగా మోక్ష మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న కన్వర్ యాత్రలో పాల్గొన్నారు. అతడు ఈ యాత్రలో పాల్గొనడం అక్కడున్న ప్రజలకు ఆశ్చర్యాన్ని కలిగించింది. తకాయుకి ఆధ్యాత్మిక అనుభూతి పొందిన తర్వాత తన వ్యాపార సామ్రాజ్యాన్ని మొత్తం వదిలిపెట్టాడు. మహాశివుడి సేవలో పూర్తిగా లీనమయ్యాడు. తన అనుచరులతో కలిసి కన్వర్ యాత్రలో పాల్గొన్నారు. అంతేకాదు, పుదుచ్చేరి ప్రాంతంలో శివాలయ నిర్మాణానికి ముప్పై ఐదు ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చి ఆ శివుడి మీద ఉన్న భక్తిని చాటుకున్నాడు. జపాన్ దేశంలో బుద్ధిజం అధికంగా ఉంటుంది. చాలామంది బుద్ధుని బోధనలు అనుసరిస్తూ ఉంటారు. అయితే తకాయుక అలా కాదు. బుద్ధిజాన్ని వదిలిపెట్టి ఈశ్వరుడి సేవలో నిమగ్నమయ్యాడు. ఆ పరమేశ్వరుడి నామస్మరణలో అతనికి శాంతి లభించింది, మోక్షం సిద్ధించింది, మానసిక ప్రశాంతత లభించింది, శరీరం బరువు తగ్గినట్టు అనిపించింది, జీవితం ఒక మార్గంలో వెళ్తున్నట్టు గోచరించింది. అందువల్లే అతడు శివుడి నామస్మరణలతో కొనసాగుతూ ఉన్నాడు. శివుడి నుండి వచ్చిన విద్యుత్ తరంగాలు తన మీద పనిచేసింది అని చెప్తా ఉన్నాడు. అందువల్లే వందల కోట్ల ఆస్తులను పక్కన పెట్టి కేవలం స్వామి సేవలో తరిస్తూ ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.